ఉమ్మడి karimnagar జిల్లాలో భారీగా వర్షాలు కురుస్తున్నాయి. ముఖ్యంగా మనం చూసుకోవచ్చు సిద్దిపేట, జనగాం, హన్మకొండ, వరంగల్, karimnagar జిల్లాలో అయితే విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. మనం చూసుకున్నట్లయితే ఆదివారం ఉదయం నుంచి చాలా ప్రాంతాల్లో కూడా భారీ వర్షాలు కురిసినట్లుగా మనకు సమాచారం అందుతుంది. దాదాపు పది సెంటీమీటర్ల నుంచి పన్నెండు సెంటీమీటర్ల వర్షపాతం కూడా నమోదైంది. అటు హైదరాబాద్ లో కూడా రాత్రి నుంచి వర్షాలు కురుస్తున్నాయి. సో ఈ నేపథ్యంలో వచ్చే మూడు రోజుల పాటు తెలంగాణలోని పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ ప్రకటించింది. మరోపక్క మనం చూసుకున్నట్లయితే karimnagar జిల్లా గన్నవరం మండలం పారువెల్లిలో ఇక్కడ చెరువు నిండా అయితే మత్తడి పారుతుంది, మనకు కనిపిస్తుంది కదా, ఇదే విజువల్స్ అన్నమాట. సో ఉదయం కురిసిన భారీ వర్షంతో అయితే ఇక్కడ మత్తడి అయితే పారుతుంది, మనం చూసుకోవచ్చు. ఇక్కడ ఎల్ఎండికి కూడా వాటర్ ఫ్లో పెరిగింది, మనం చూసుకోవచ్చు. ఇప్పటికే ఎల్ఎండిలో నీటి నిల్వ కనిష్ట స్థాయికి చేరుకున్న నేపథ్యంలో అయితే ఇటు మోయదుమ్మ వాగు, అలాగే అటు ఎల్ఎం మిడ్ మానేర్ ఎంఎండి నుంచి వచ్చే వాటర్ తో అయితే ఆ డ్యామ్ లోకి అయితే నీరు చేరుతున్నాయి. ఇప్పుడు ప్రస్తుతం మనం ఇక్కడ చెరువు వద్ద ఉన్నాం, పారువెల్ల పాత చెరువు వద్ద అయితే ఉన్నాం. ఇక్కడ కనిపిస్తుంది ఇక్కడ మత్తడి అయితే పారుతుంది.